Audio Jungle. Audio Jungle.
ఈ పక్క జెంట్స్ ఒకటి మీరు కూడా ఇవ్వండి.
ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి.
వేసుకోండి. అందరు వేసిన తర్వాత వేసుకున్న తర్వాత ఒక గ్రూప్ ఫోటో తీసుకోండి.
వేసుకోవాలా?
మీరు ఎందుకంటే మళ్ళీ ఇళ్ళలో పెట్టుకునే
వేసుకోండి, ఈజీనే.
మళ్ళీ కావాలంటే మర్చిపోయాను.
ఎప్పుడు మీరు దీంట్లోనే పెట్టుకోవచ్చు. చిన్న ఇది
వేసి మళ్ళీ నిలబడుకోండి. వేసుకొని అంటే నిలబడండి.
వేసుకోండి.
అందరు వేసుకొని నిలబడండి లైన్లో.
ఆ కలర్ కావాలా?
అప్పుడు ఎవరికి లేదు.
ఓపెన్ చేసి
ఇంకా ఎవరబ్బా? మహేషా, ఏ తీసుకోండా, తీసుకునే అంత వరుసగా.
వేసుకుని నిలబడండి ఒకసారి. ఎవరన్నా ఉంటే తీసుకోండి.
ఏ తీసుకోండి స్వామి, ఏమే?
వేసుకొని అందరు నిలబడి ఉన్నారు.
ఇంకా ఎవరు తీసుకోలేదా రండి.
వైట్ కావాలి.
ఇందా.
ఇంకా బాగా ఉత్సాహంగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ విద్యార్థులు కూడా ఈ అపుస్మా తరఫున వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించండి. పారిశుద్ధ్యం పైన ఈ అవార్డు రావడానికి ఇంకా మనం చేసుకోవాల్సిన ఇంకా గ్యాప్స్ అన్నీ కూడా ఆ విద్యార్థుల ద్వారా కూడా అవేర్నెస్ చేయాల్సి ఉంటుంది. ఒక మంచి పలమనేరు పట్టణం రావాలంటే మంచి వాతావరణం ఉండాలి, పరిసరాలు బాగుండాలి. వాళ్ళ ఇంటిలో కూడా ఉంచే వ్యర్థాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేయడము, ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే మనకు పరిసరాలు కూడా నీట్గా పెట్టుకునే విధంగా వ్యక్తిగత పారిశుద్ధ్యంగా వాళ్ళు బాగుండాలి. అవన్నీ కూడా మనకు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన చర్యలు కూడా మీరు మీ అపుస్మా తరపున అన్ని స్కూళ్ళకు తెలియజేసి మాకు వీలైతే మేము కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి ముందుకు వస్తాం తప్పకుండా. ఎందుకంటే మన ఊరి కోసం, మీ ఊరు ముఖ్యంగా పలమనేరు అనే ఉద్యోగస్తులు మేము మారుతూ ఉంటాం. మీరు ఈ పలమనేరుగా మంచిగా రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఉండే విధంగా అన్ని పారామీటర్స్ ఉంటాయని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
దగ్గర దగ్గర నూట పది మందికి, ఇంకా ఎవరికైనా లేకపోతే కూడా ఇస్తాము.
ముఖ్యంగా మీకు అందరికీ ధన్యవాదాలు. నేను కమిషనర్ సార్ ఫస్ట్ చెప్పినప్పుడు కంగ్రాచులేషన్ సార్ అంటే మన అందరిది అన్నాడు. కాబట్టి దాంట్లో మీరు ముందు ముందున్నారు. కాబట్టి ఇదే విధంగా మన పలమనేరుకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చి స్వచ్ఛాంధ్రగా గుర్తింపు వచ్చింది. దీన్ని అట్లే కాపాడుకోవాలి, దాన్ని అట్లే కంటిన్యూ చేయాలి. మేము కూడా విద్యార్థులకు అదే విధంగా మోటివేట్ చేస్తుంటాం. కాబట్టి ఈ స్వచ్ఛాంధ్ర రావడానికి కారకులు మన కమిషనర్ గారు. ఎందుకంటే అందరూ కష్టపడితేనే ఒక విజయం వస్తుంది. మీకు అందరికీ మా ప్రైవేట్ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇంకా ఫ్యూచర్లో మా శక్తి ఏమన్నా తోచింది మేము మీకు సహాయం చేస్తాం. అన్ని రకాల అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. Thank you.